శుభాకాంక్షలు, Happy Ugadi.
మస్తు చేస్తా.
Hello everyone, welcome back to my channel Sadhana Shetty. Ugadi శుభాకాంక్షలు, happy Ugadi to everyone. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా ఇంట్లో ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది చూపిస్తాను. మాది వచ్చేసి జాయింట్ ఫ్యామిలీ, మా నాన్నమ్మ సెలబ్రేట్ చేస్తుంది ఫెస్టివల్స్ అన్ని. అండ్ ఫస్ట్ టైం నేను మా ఫ్యామిలీని ఇంట్రొడ్యూస్ చేశాను. Let's get into the video. మా నాని కడపకే ముగ్గేసింది. నాని కడపకు ముగ్గోరేసి
నేనే చేసిన.
మంచిగా చేసిన.
మంచిగుందా? బాగుంది.
మా నాని దోరణాలు పెడుతుంది. మా నాని చాలా కష్టపడుతుంది.
ఆ, మస్తు కష్టం.
ఉగాది కదా, ఫెస్టివల్ కదా, సో మేము ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాం, బద్రీనాథ్ టెంపుల్. ఉగాది పచ్చడి మేము ఇట్లా పాట్లో చేస్తామన్నమాట. వీళ్ళు ఇలా మా ఇంటికి వచ్చి ఇస్తారు, మేము వాళ్ళకి పైసలు ఇంకా బియ్యం ఇస్తామన్నమాట. మా చిన్న తమ్ముడు రిషికేష్. రిషి హాయ్ చెప్పు. మొత్తం పని రిషి ఏ చేస్తున్నాడు ఇవాళ. మొత్తం దోరణాలు ఇంటికి రిషియే పెడుతున్నాడు ఇవాళ. అవి ఏం ఆకులు టింకు?
మోతికాకులు.
ఏం చేస్తారు వాటిని?
ఇట్లనా?
ఇవి వచ్చేసి మోతికాకులు. వీటితోని ఇస్తరాకులు మళ్ళీ పచ్చడి చేస్తారు కదా, దీంట్లోనే తాగుతారు. మా చిన్న పిన్ని పసుపు పెడుతుంది. పిన్ని హాయ్ చెప్పు.
హాయ్,
ఉగాది శుభాకాంక్షలు చెప్పు.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
వచ్చేసి పూర్ణం పిండి. మా నాని బచ్చప్పాలు చేస్తుంది. చూడండి మా నాని ఎలా చేస్తుందో. ఫెస్టివల్స్ అన్నీ మా నానే చేస్తుంది అనమాట కదా నాని?
ఆ, నువ్వు కూర్చో, నువ్వు కుర్చీ మీద కూర్చో, నేను చేసుకొస్తా. No problem అంటు.
నో ప్రాబ్లం అంటే మా నాని ఇంగ్లీష్ మాట్లాడుతుంది, నేర్చుకుంది అనమాట నా దగ్గర నుంచి.
ఆ, నీకు చదువు చెప్పినందుకు ఇంగ్లీష్ మాట్లాడతానికి
ఇట్లా రౌండ్గా మా నాని కట్టె తయారు చేసింది. కట్టెకు ఒక క్లాత్ కట్టి యూజ్ చేస్తుంది ఇట్లా. మా నాని టాలెంట్.
అది మళ్ళీ
అయ్యో మన ఏం చేసినావురా?
చెప్పలేవి.
మస్తు చేస్తున్నావు ఏమైనా కానీ.
మా నాని రియాక్షన్ మా తమ్ముడు చేసిన బచ్చప్పకి. ఒక బచ్చప్ప ఇప్పుడు వేస్ట్ చేసేసినాడు.
ఈ దేవుడా
ఇస్తరాకులు కుడుతుంది ఇప్పుడు. ఇది వచ్చేసి ఏమాకు నాని?
మోతు కాకుండా
మోతుకాకులు అంట. చూపి మళ్ళీ ఇటు. ఇగో ఇట్లా కదా నాని? మా నాని చాలా గ్రేట్ అనమాట. అప్రిషియేట్ చేస్తున్నా మా నానిని.
నాని గ్రేట్ కానీ నా నాని గ్రేట్ కానీ మనమరాలు గ్రేట్ కాదు.
చీ అట్లా చెప్పొద్దే, మన్మరాలు గ్రేట్ అని చెప్పాలి.
కూర్చోలేము. అబ్బా ఎవరో
నేను మా నాన్నకి చాలా పని చేస్తాను అనమాట.
బా ఓ అమ్మో.
నువ్వు చేస్తా అంటే నమ్ముతారా?
ఆరు ఏడు. అది ఏందో ఎంత
ఏడెందుకు ఏడు ఉండొద్దు, ఆకులు ఉండొద్దంట. అందుకే మా నాన్న ఇంకొక ఆకు యాడ్ చేసి కుడుతుంది. ఎందుకు ఉండొద్దు నాని ఏడు ఆకులు?
ఏడు ఆకుల తినొద్దు,
ఎందుకు తినొద్దు?
తినొద్దు, ఏడ్చినట్టు అవుతుంది.
ఆకులు చేసింది. ఇప్పుడు మా నాని డొల్లా చేస్తుంది. డొల్లా అంటే ఏంటిదంటే మనం ఉగాది పచ్చడి దాంట్లోనే తాగాలన్నమాట. ఇట్లా టూ సైడ్స్ ఫోల్డ్ చేసి కుడుతుంది, అంతే అయిపోయింది. డొల్లా రెడీ. దీంట్లోనే మనం ఉగాది పచ్చడి తాగుతాం అన్నమాట. ఇస్తరాకులు డొల్లలు రెడీ. డొల్ల ట్రై చేద్దాం అనుకుంటుంది, చూద్దాం ఎట్లా చేస్తుందో. అట్లా కాదు, ట్రై చేస్తుంది, చూద్దాం ఎట్లా చేస్తుందో. వా,
This is my Dolla.
మా చెల్లె డొల్ల చేసింది. మా చెల్లె చేసిన దానికి నాని చేసిన దానికి ఎంత డిఫరెన్స్ ఉంది చూడండి. ఇది ఓపెన్ కూడా అవ్వట్లేదు యాక్చువల్గా, లిక్కి చేసింది.
అర్రే అందుకే వెళ్ళిపోతుంది.
ఉగాది పచ్చడి మనం కుండలో చేస్తాం అనమాట. కుండకి మనం పసుపు కుంకుమ పెట్టి ఇట్లా తయారు చేయాలి. దీని లోపల చింతపండు ఉంది తాత తీయ. తర్వాత ఇలా చింతపండుదంతా బయటకు తీసేయాలి, జస్ట్ వాటర్ ఉంచాలి. వాటర్లో బెల్లం వేసి మా నాని నానబెట్టింది ఒక వన్ అవర్ బిఫోర్. ఇది బెల్లం వాటర్. ఇదంతా చింతపండు మిక్స్ చేసినారు కదా, చింతపండుది ఏమైనా ఉంటుంది అనేసి మా తాత మొత్తం దీన్ని ఓడబడుతున్నాడు అనమాట. బెల్లం వాటర్ యాడ్ చేయండి.
గసాలు
ఇది వచ్చేసి కొబ్బరి, యాప పువ్వు, గసాల, పుట్నాల పప్పు యాడ్ చేస్తున్నాడు.
ఇక్కడ
సరిపోతుంది సరిపోతుంది.
సాల్ట్ వేస్తుండు మా తాత దీంట్లో.
చాలు.
మనం ఇట్లా గ్రేట్ చేసుకోవాలన్నమాట. అది గ్రేట్ చేసుకున్నాక అది మొత్తం మనం యాడ్ చేసేయాలి పచ్చడిలో. మనం యాడ్ చేసుకోవాలి. అంతా మిక్స్ చేస్తున్నాడు ఇప్పుడు. దీంట్లో ఇప్పుడు మనం ఏమేమి యాడ్ చేసినామంటే మా నాన్న చెప్తాడు. చెప్పు నాని.
సోపు, గసాలు, పుట్నాల పప్పు, కొబ్బరి పొడి.
పచ్చడి రెడీ. మా తాత కంకణాలు తయారు చేస్తున్నాడు. ఆకులు మామిడాకులతోని మా తాత ఇప్పుడు కంకణాలు తయారు చేస్తున్నాడు. చూడండి ఎలా చేస్తున్నాడు. ఇట్లా ముడి వేసి దాని మధ్యలో ఫోల్డ్ చేసి పెడుతున్నాడు. ఈరోజు అందరం కంకణాలు కట్టుకుంటాం అన్నమాట. కుండకి మా తాత ఇప్పుడు కంకణం కట్టినాడు. ఉగాది ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం చెప్పు.
ఉగాది ఇప్పుడు ఇల్లు కట్టుకున్నాము, ఇల్లు మంచిగా తోరణాలు చేసుకున్నాము, మామిడి ఆకులు కట్టుకున్నాము, వేప పువ్వు వేప కొమ్మలు కట్టుకున్నాము. కట్టుకొని ఏం చేస్తామంటే పచ్చడి ఏం చేస్తున్నామంటే మొత్తం తయారవుతుంది. ఉప్పు, బెల్లము, వేప పువ్వు, చింతపండు, మామిడి పచ్చి మామిడికాయ, కుడుక ఇవన్నీ వేస్తే ఎంత మంచి అమృతం తయారవుతుంది. అట్లా అందరం కూడా సంవత్సరం దాకా అట్లా అన్ని కలిసి చెట్ల మంచి తీయగా అవుతుంది. మనందరం కూడా గట్లా ఉండాలని, మనందరం కూడా గట్ల ఉండాలని ఇట్లా సెలబ్రేట్ చేసుకుంటాం. ఎట్లా అన్ని ఎట్లా కలిసిపోయి అంటే ఎంత ఎంత తీయగా అవుతాయి అట్లా ఉండాలి, మనం కూడా అట్లా ఉండాలని చేసుకుంటాం, మనం సెలబ్రేట్ చేసుకుంటాం సంవత్సరానికి ఒక్కోసారి.
మనకి ఉగాది న్యూ ఇయర్ అనమాట.
న్యూ ఇయర్ ఇది, న్యూ ఇయర్ ఇది న్యూ ఇయర్ మనకు.
కంకణాలు చేసిన తర్వాత మనం వాటికి పసుపు రాయాలి. కంకణం కడుతుంది మా తాత మా నాన్నకి, నాకు కడుతున్నాడు మా తాత కంకణం. అందరికీ ఈరోజు మా తాతనే కంకణం తయారు చేస్తాడు, కడతాడు.
వీళ్ళు లైన్లో కూర్చున్నారనమాట కంకణం కోసం.
ఇది కూరాడు అంటారు దీనికి. ఇప్పుడు మా నాని కంకణం కడుతుంది. కూడారంటే ఏంది నాని?
కూరాడు నచ్చిందే పట్వా దేవుని కాడ ఎల్లమ్మల ఇంట్లో.
ఓకే, నైవేద్యం పెడుతుంది మా నాని దేవుని రూమ్లో.
ఇది పట్టయ్యా ఇది.
వెయిట్,
ఏందా? ఏ వస్తారు ఒకసారి.
ఏమైతుంది లవ్లీ?
ఆకలి అవుతుంది.
పచ్చడి వస్తున్నాడు అందరికి. ఎలా ఉంది పచ్చడి
బాగుంది.
Super duper.
Nani? పచ్చడి ఎట్లా ఉంది టేస్ట్?
చాలా బాగుంది.
ఇప్పుడు ఏం పోయాలా
సూపర్ సూపర్.
అక్కడ పిన్ని వాళ్ళకి
నాని చేయడం అయిపోయింది. ఇప్పుడు మా చెల్లె వాళ్ళు చేస్తున్నారు, చూద్దాం ఎలా చేస్తారు.
మస్తు చేస్తారు వాళ్ళు.
బాగా చేస్తున్నారు, చూద్దాం ఎలా అవుతుందో. లాస్ట్ ఫైనల్ అవుట్పుట్ చూపిస్తాం మీకు. లిక్కీ లిరి హాయ్ చెప్పండి.
హాయ్.
నాని లాగా చేస్తుంది సేమ్ మా లిక్కీ హ్యాండ్తో. లిక్కీది లిక్కీ అంటే తిను
ఏంటిది
అందుకని ఎట్లనో అట్లా చేస్తున్నా.
అంటే ఇప్పుడు మేము బలైపోతాం అనమాట. లిక్కీ ఏమంటుందంటే మేమే కదా తినేది, ఎట్లయినా చేస్తే తింటారు అనేసి అంటుంది.
ఎస్,
చాలా బాగా చేసింది, చేసింది బాగా చేసింది లిరి కూడా. ఇట్లా ఆయిల్ పెట్టింది లిరి.
పోయింది పిలుస్తున్నా.
మేము
ఏం చేసినావు లిరి? ఎలా చేసింది చూడండి.
ఇయ్య ఆ పచ్చని
నో తినడు ఇప్పుడు. మేము అన్ని విందు భోజనాలు పెట్టినప్పుడు
బట్ స్టిల్ బాగా వచ్చింది.
చిన్ని చిన్ని బచ్చ
ట్రై చేసింది చిన్ని చిన్ని బచ్చు.
రైట్. ఇక
లాస్ట్కి మా నాన్న చేసింది. ఈరోజు వెరైటీస్ పప్పు, పచ్చడి, ఇది ఇంకో పప్పు, సాంబార్, రైస్.
సాంబార్,
ఇది ఏం ఏం సాంబార్ మమ్మీ?
కట్టుచారు.
కట్టుచారు. ఇది మామిడికాయ చట్నీ.
అమ్మా
అందరికీ పెట్టు.
లగ్గి లగ్గి.
ఆడు ఆగడు ఇప్పుడు.
ముచ్యంతే సర్వకిల్బిషై ముచ్యతే తత్పురుషామదర్పణం అహం వైశ్వానరో భూత్వా ఆయుక్త సచమన్యం చతుర్విధం.
ఇలియా నరభూత్వా
ఓం సహనా భవతు సహనౌ భునక్తు
ఓం సహనాభూ మా విద్దిషావహై.
ఓం
ఓం శాంతి శాంతి.
భగవంతుడా సాధన.
బ్రహ్మార్పణం బ్రహ్మవిద్ బ్రహ్మగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మేవ తేన గంతవ్యం బ్రహ్మ కర్మ సమాధీన.
అందరు ఇంకా స్టార్ట్ చేసేయండి.
నమః.
అయ్యో ఇళ్ళనే.
గట్టి.
వీళ్ళు కాలు మొక్కడానికి ఇలా లైన్లో నిల్చున్నారు ఒకరి తర్వాత ఒకరు. And thank you for watching. Like, share, subscribe to my channel for more videos. Once again, happy Ugadi.